హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే అమ్మమ్మ గారు అపర్ణ రాజ్కి బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంటారు. అంతలో యామినికి మెహందీ పెట్టమని యామిని మదరు రాముని పిలుస్తుంది. కావ్య వచ్చి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళి పెట్టించుకోండి అని వెటకారంగా మాట్లాడుతుంది. రాజేమో కామ్గా వెళ్ళి అయిష్టంగా మెహందీ పెట్టపోగా అంతలో యామినికి ఫోన్ రింగ్ అవుతుంది. రౌడీ షీటర్ ఫోన్ చేసి, నేను బెయిల్ మీద బయటకు వచ్చాను, నేను ఇంటికి ఇంటి బయట ఉన్నాను, వచ్చి కలుస్తారా లేక నన్ను వెళ్ళి లొంగిపోమ్మంటారా పోలీసులు కానీ బ్లాక్మెయిల్ చేస్తాడు. అందుకు యామిని మెహందీ వద్దు ఏమి వద్దు నేను తర్వాత పెట్టించుకుంటాను అని చెప్పి గబా గబా బయటకు వెళ్ళి ఆ రౌడీని కలుస్తుంది. రౌడీని కలిసి ఆ రౌడీ షీటర్ ఏమో నాకు కోటి రూపాయలు ఇవ్వండి అని డిమాండ్ చేస్తాడు. అందుకు యామిని నేను ఇవ్వకపోతే ఏం చేస్తావు అంటే నేను అప్రూవల్గా మారి మీ మీద పోలీసులకి చెప్పేస్తాను అనగానే ఈవినింగ్ రమ్మని చెప్పి పంపిస్తుంది. అంతలో ఇదంతా యామిని వాళ్ళ మమ్మీ డాడీ చూస్తూ ఉంటారు. వాళ్ళ డాడీ ఏంటి ఇదంతా, మనుషుల్ని చంపేద్దాం అనుకుంటున్నావా, మనుషుల్ని తొక్కేసి నువ్వు వెతుకుదాం అనుకుంటున్నావా, దీన్ని నేను సహించను అని చెప్పి అంటాడు. అందుకు పొరపాటు అయిపోయింది డాడీ, ఇంకేం చేయలేను, వాడు కోటి రూపాయలు డిమాండ్ చేస్తున్నాడు, దయచేసి మీరు నాకు కోటి రూపాయలు అరేంజ్ చేసి ఇవ్వండి అని చెప్తుంది. అంతలో అప్పు కళ్యాణ్ వచ్చి ఇక్కడేం చేస్తున్నారు, వెళ్దాం పదండి, అక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారు మీకోసం అని చెప్పి వాళ్ళని తీసుకొని వెళ్తారు. తర్వాత నైట్ సంగీత్లో యామిని రాజుతో డ్యాన్స్ వేయాలి అనుకున్నప్పుడే ఆ రౌడీ షీటర్ గాడు మరలా ఫోన్ చేస్తాడు. యామిని తర్వాత వచ్చి చేస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో యామిని రౌడీకి కోటి రూపాయలు ఇస్తుంటే షూట్ చేస్తూ ఉంటారు అప్పు కళ్యాణ్లు. లోపలేమో రాజ్ కావ్య సంగీత్లో డ్యాన్స్ చేస్తూ ఉంటారు. తర్వాత ఏం జరుగుతుందనేది రేపు చూద్దాము. పెళ్ళి అసలు జరుగుతుందా ఆగిపోతుందా అనేది రేపటి వరకు వెయిట్ చేయాల్సిందే. చూసిన వాళ్ళంతా please subscribe my channel. Thank you all of you.